తెలంగాణ రాష్ట్రంలో లంబాడి బిడ్డలుగా రోడ్డెక్కే పరిస్థితి వస్తుందని చెప్పేసి మనం భావించలేదు. ఒకటి, 1941 నుంచి చరిత్ర చూస్తే, ఈ చరిత్రలో భాగంగా 71 వరకు సెన్సెస్ చూసినా, ఆ రోజు రాజ్యాంగం చదివినా, ఇప్పుడు ఉన్న రాజ్యాంగ పరిస్థితులు మనం చదువుకున్న వాళ్ళం కాబట్టి, ఎవడు కూడా 33 తెగలలో ఈ ఎస్టీ జాబితాలో ఉన్న వాళ్ళని మీరు కాదని చెప్పడానికి ఎవరికి అర్హత లేదు. ఆ మాట కూడా చదువుకున్న ప్రజాప్రతినిధులు కూడా అది మాట మాట్లాడొద్దు. దయచేసి ఒకటే మేము చెప్తా ఉన్నాం, భారత రాజ్యాంగం కల్పించిన హక్కు అది. 1976లో చట్టం చేసి ఈ దేశ ప్రధానమంత్రితో పాటు రాష్ట్రపతితో పాటు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కలిసి మీరు ఎస్టీ బిడ్డలే అని చెప్పేసి కొనసాగుతున్న క్రమంలో ప్రతి ఒక్క 5 సంవత్సరాలకు, 6 సంవత్సరాలకు రాజకీయ కోణంలో ఈరోజు మీరు ఎస్టీలు కారని చెప్పేసి అగౌరవపరచడం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక ఆనవాయితీగా నడుస్తా ఉన్నది. మేము రాష్ట్ర ప్రభుత్వాలకి తెలియపరిచేది ఒకటే, ఏదైతే మా గిరిజన బిడ్డల్లో మా తుడుం బిడ్డలు కావచ్చు, మా కోయ గొండు మిత్రులు కావచ్చు, వాళ్ళు మా మిత్రులేనే మేము ఇప్పటివరకు భావిస్తా ఉన్నాం. ఏ రోజు స్వయంగా వాళ్ళు మా మీద పోరాటాలు చేసిన పరిస్థితులు ఎక్కడా లేవు. మేము ఒకటే తెలియపరుస్తా ఉన్నాం, వాళ్ళు ఎమ్మటి ఎవరు ఉన్నారు, ఈ గిరిజన బిడ్డల్లో, ఈ లంబాడి బిడ్డలు, ఈ గిరిజనులు కారని చెప్పే వాళ్ళు ఎవరు ఉన్నారో రాష్ట్ర ప్రభుత్వం ఒక ఇంటెలిజెన్స్ ద్వారా తెలుసుకొని రెండు వర్గాల మధ్య ఒక పెద్ద పంచాయతీ వస్తా ఉంది కాబట్టి, రాష్ట్రంలో అశాంతి ఏర్పడే పరిస్థితి ఉంది కాబట్టి మధ్యవర్తిగా భావించి ఈ రాష్ట్ర ప్రభుత్వం రెండు వర్గాలతో మాట్లాడి ఈ సమస్యను పరిష్కరించే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి మేము శాంతియుతంగా ఈ రోజు రాష్ట్రాల్లో మేము ఈ యొక్క కార్యక్రమాలను తీసుకుంటా ఉన్నాం. ఈ రోజు తెలంగాణకు అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఈ రోజు నోటీసులు ఇచ్చింది. ఏం జరుగుతా ఉంది, ఈ బిడ్డలకి ఏదో అన్యాయం జరుగుతా ఉంది అని చెప్పేసి మాకు నివేదిక ఇస్తా ఉన్నాయి. రాజకీయంగా కావచ్చు, అదేవిధంగా నిరుద్యోగంగా కావచ్చు, సామాజికంగా మేము వెనకబడ్డామని చెప్పేసి బిడ్డలు వస్తా ఉన్నారు. దీని మీద ఏం నివేదిక ఇస్తున్నారు మీరు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను అడిగినప్పుడు మేము ఒకటే చెప్తా ఉన్నాం, లంబాడి బిడ్డలుగా ఈ రోజు మీకు కూడా క్యాలిక్యులేషన్ అవసరం. ఈ రోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో లంబాడి బిడ్డలుగా 35 లక్షల మంది మనం, అదేవిధంగా కోయ గొండు మిత్రులు ఇతర వాళ్ళందరూ కలిసి ఒక 5-6 లక్షల మంది ఉంటాం మనం. 44 లక్షల మంది ఎస్టీలుగా ఈ రాష్ట్రంలో కొనసాగుతున్న పరిస్థితుల్లో మనం కూడా ఆలోచించుకోవాలి. ఈ రోజు శాతం చూస్తే 35 లక్షల మందికి ఎంతమంది ఎంప్లాయ్మెంట్ కావాలో దానికి తక్కువ ఉన్నాం మనం. అదేవిధంగా 5-6 లక్షల మందికి ఎంతమంది ఎంప్లాయ్మెంట్ కావాలో వాళ్ళు దానికి మించి ఉన్నారు. ఈ రోజు రాష్ట్రంలో ప్రజాప్రతినిధులు చూసుకుంటే 35 లక్షల మందిలో ఒక ఐదుగురు ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ ఉన్న పరిస్థితి. అదేవిధంగా 5 లక్షల జనాభా ఉన్న వారికి ఏడుగురు ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ ఉన్న పరిస్థితి. ఎక్కడా అసమానతలు లేవు. అందరూ ఆరోగ్యంగా శాంతి భద్రతలతో ఈ తెలంగాణ రాష్ట్రంలో సుభిక్షంగా ఉన్నాం. కాబట్టి మీరంతా రాష్ట్ర ప్రభుత్వాలకు మేమంతా తెలియజేసేది ఒకటే, రెండు వర్గాల వాళ్ళని కూర్చోబెట్టి దయచేసి ఈ పంచాయతీని ఎమ్మటే తెగ్గొట్టాలని, శాంతి భద్రతలు కల్పించాలని చెప్పేసి, ఏదైతే గిరిజన బిడ్డలుగా, గిరిజన లంబాడి బిడ్డలను అగౌరవపరిచే విధానంగా పేపర్లలో కావచ్చు, మీడియా పరంగా కావచ్చు, మరి స్టేట్మెంట్ రావద్దు అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా నివేదికలను ఆయా రాష్ట్రాలు, ఆయా సుప్రీంకోర్టులకు ఇవ్వాలని చెప్పేసి, లంబాడి బిడ్డలను కూడా గౌరవించాలని చెప్పేసి తెలియపరుస్తూ, ఏదైతే ఈ రాష్ట్రంలో ఎక్కడ శాంతి ర్యాలీలు కానీ నిరసనలు చేసినా లంబాడి బిడ్డలుగా మనమైతే శాంతిగా ఉండాలని చెప్పి మిమ్మల్ని కూడా తెలియపరుస్తూ, ఈ పంచాయతీ అంతా లీగల్గా నడుస్తుంది కాబట్టి కోర్టు చూస్తే దాని పరిస్థితి, ఇంకా పరిస్థితులు చేజారితే ప్రభుత్వాలు కూడా ఉన్నాయి కాబట్టి మనం ఎక్కడ ఎటువంటి కార్యాచరణ కానీ అదేవిధంగా ఒకరికి ఒకరికి తెలియకుండా ఈ రాష్ట్రంలో అశాంతికి ఏర్పడే విధానాలు మనం కూడా తీసుకోవద్దని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వమే చూసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం మీద బాధ్యత పెడుతూ, మరి ఈ కార్యక్రమానికి అవకాశం ఇచ్చిన మా శివ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తూ ముగించుకుంటాను. Thank you.